హాయ్ అందరికీ, కొబ్బరి పాలతోటి ఒకసారి స్వీట్ అనేది ఇలా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒకటిన్నర కప్పుల వరకు కొబ్బరి పాలు, కొబ్బరి పాలు తీయంగా వచ్చిన కొబ్బరి పిప్పిని ఒక ఐదు స్పూన్లు వేసుకొని ఒక పొంగు వచ్చాక ఇందులోకి ఒక కప్పు వరకు మైదా పిండి లేదా గోధుమ పిండి వేసుకొని అంతా కలిసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. గోరువెచ్చగా అయ్యాక పిండి మొత్తాన్ని బాగా కలుపుకొని ఇందులోంచి కొంచెం పిండి ముద్దను తీసుకొని ఒక జాలిగంట తీసుకొని దానిపైన పెట్టి ఇలా ప్రెస్ చేశారంటే ఒక డిజైన్ వస్తుంది. అని ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టుకొని ఒకటిన్నర కప్పుల వరకు షుగర్, ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని షుగర్ కరిగాక ఫ్లేవర్ కోసం రెండు యాలకులు కొట్టి వేసుకోవాలి. చిటికెడు కుంకుమ పువ్వులు వాటర్ నానబెట్టి వేసుకోవాలి. కుంకుమ పువ్వు లేకపోతే ఈ ప్లేస్లో చిటికెడు పసుపు లేదా ఫుడ్ కలర్ని వేసుకోవచ్చు. లేత తీగ పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పక్కన పెట్టుకోవాలి. మనం రెడీ చేసుకున్న వాటిని ఆయిల్లో వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకొని మనం ముందుగా పక్కన పెట్టుకున్న షుగర్ సిరప్లో వేసుకొని మూత పెట్టి ఒక రెండు గంటలు పక్కన పెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత పాకాన్ని బాగా పీల్చుకొని స్వీట్ అనేది రెడీ అయిందండి. నోట్లో వెన్నలా కరిగిపోతుంది. టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. Please like and share, subscribe, support me friends.